అదిగో ఆ కనిపిస్తున్నటువంటి గోపురమే శ్రీకాకుళేంద్ర మహావిష్ణువు యొక్క ఆంధ్రవల్లభుడు దేవాలయం. దర్శించుకుందాం.
యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మన తెలుగు నేలలో అడుగడుగునా ఒక గుడి ఉంది. ఆ గుడిలో ఒక దైవం ఉంటుంది. ఆ దైవం అనేక రూపాల్లో పిలువబడుతుంది. అటువంటి దేవాలయాల్లో, అటువంటి క్షేత్రాలలో మచిలీపట్నానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం చాలా పురాతనమైనది. ఈ దేవాలయంలో భక్తులకి కొంగు బంగారంగా నిలిచినటువంటి ఆంధ్ర మహావిష్ణువు కొలిచిన వారికి కొలిచిన రీతిలో స్వామివారి యొక్క ఆశీస్సులు అందుతూ ఉంటాయి. మన కోసం మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వచ్చి ఇక్కడ కొలువయ్యాడు ఈ శ్రీకాకుళంలో అని నానుడి ఉంది. ఈ యొక్క రాజగోపురం చోళరాజుల కాలంలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ఈ రాజగోపురాన్ని నిర్మించటం జరిగింది. ఈ రాజగోపురం శాసనాల మీద చూసినట్లయితే చోళరాజులు పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో అనంత దండపాలుడు అనేటువంటి మహారాజు ఈ శిఖరాన్ని నిర్మించాడు రాజగోపురాన్నని శాసనాలపై ఉంది. అట్లానే ఈ సువిశాలమైనటువంటి ప్రాంగణంలో అక్కడ చెన్నకేశవ స్వామి ఆళ్వారు సన్నిధి ఉంది. అట్లానే ఆ ప్రక్కన రాజ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం కూడా ఉంది. చాలా మనసుకు ప్రశాంతతనిచ్చేటువంటి ఈ దేవాలయాల్ని మనం తప్పక దర్శించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంగణాన్నంతా ఒక్కసారి పరికించి చూడగలరు.
కలియుగంలో నానాటికి పెరిగిపోతున్న పాపాన్ని నివారించే ఉద్దేశంతో పూర్వం చతుర్ముఖ బ్రహ్మ దేవతలతో కూడి భూమండల కేంద్రస్థానమైన శ్రీకాకుళం నందు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు వనరించెను.
వారి తపస్సుకు సంతోషించిన వాడై మహావిష్ణువు ప్రత్యక్షమయ్యను. అంత బ్రహ్మాదులు, ఓ స్వామి జగన్నాయక, మేము తపమాచరించిన ఇచ్చటనే నిన్ను ప్రతిష్ఠించి పూజించుటకు అనుమతించండి. ఇహ నుండి భూలోకవాసులకు మీ దర్శన మాత్రమున పాపహరమగునట్లు వరమిమ్మని ప్రార్థించెను. అంత శ్రీహరి అందుకు సమ్మతించక బ్రహ్మదేవుడు ఇచ్చటనే విష్ణువును ప్రతిష్ఠించి పూజించెనని చరిత్ర చెబుతుంది. ఆనాటి నుండి ఇక్కడ స్వామిని అర్చిస్తూ ఉన్నారు. ఉత్తర భాగాన ఆంజనేయుడు కొలువై ఉన్నాడు. అలాగే దేవాలయానికి దక్షిణ భాగాన భోగలక్ష్మి, స్వామివారి నివేదనలంతా కూడా అమ్మవారి ద్వారా స్వామివారికి చేరతాయని చెప్తారు. స్వామివారి భోగాలన్నీ భోగలక్ష్మినే. సర్వ పాపహరణం శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు దర్శనం. స్వయంభూగా వెలిసిన స్వామి సాక్షాత్ బ్రహ్మాది దేవతలచే ప్రతిష్ఠింపబడినటువంటి స్వామి. చుట్టూ దశావతారాలు సమ్మోహనపరుస్తుంటాయి. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే స్వామి కుడి చేతిలో శంఖాన్ని, ఎడమ చేతిలో చక్రాన్ని కలిగి ఉంటుంది. ఇది శాంతిని సూచిస్తుంది. నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఇది యాభై ఏడవదిగా ప్రసిద్ధిగాంచింది. ఇది పక్కనే ఉపాలయం చెన్నకేశవాలయం. ఈ శ్రీకాకుళం అనేది శ్రీ అంటే లక్ష్మి అని, కై అంటే బ్రహ్మ అని, ఆకులము అంటే నివసించు స్థానం అని. కాబట్టి లక్ష్మీదేవి, బ్రహ్మ మానసపుత్రుడు, వీళ్ళంతా నివసించేది విష్ణువు యొక్క స్థానం. వారి కుటుంబ సమేతంగా ఈ శ్రీకాకుళంలో కొలువై ఉన్నారు. ఆ ఉపాలయంలో ఉన్నటువంటి ఆళ్వార్లు వీరు. ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో భక్తులు భారీగా తరలి వస్తారు. విజయవాడ మహానగరానికి నలభై ఐదు కిలోమీటర్లు, రేపల్లి నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, అట్టనే ఘంటసాల, కొడాలి, కొల్లూరు ప్రాంతాల నుండి చక్కటి రోడ్డు మార్గం, బస్సు సౌకర్యం ఉంది. ఈ గ్రామం ఘంటసాల మండలంలోని దివిసీమలోని కృష్ణానదీ తీరాన కలదు. ఈ శ్రీకాకుళ గ్రామం శాతవాహన కాలంలో రాజధానిగా ఉండి రెండవ శతాబ్ద కాలంలో మహానగరంగా దీనిని అభివర్ణించారు. ఆ పక్కన రాజ్యలక్ష్మి అమ్మవారు.
విజయనగర సామ్రాజ్య మహారాజులైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు వారు కళింగ కళింగ దండయాత్రలో భాగంగా ఇటు విచ్చేసినప్పుడు ఇక్కడ స్వామివారి గురించి, ఆంధ్ర మహావిష్ణువు శ్రీకాకుళేంద్ర స్వామివారి గురించి తెలుసుకొని ఇక్కడికి విచ్చేసి ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ తరువాత పదిహేను వందల పంతొమ్మిదిలో ఈ దేవాలయంలో విశాలమైనటువంటి ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ మండపంలో కూర్చొని ఆముక్తమాల్యద అనేటువంటి కావ్యాన్ని రచించిన వాడు ఈ యొక్క సాహితీ సమరరంగాన సార్వభౌమ ఆంధ్రభోజ శ్రీకృష్ణ దేవరాయలు వారు. వారు పద్నాలుగు వందల ఎనభై ఏడు నుంచి పదిహేను వందల ముప్పయో సంవత్సరం వరకు పాలించారు. ఆ సమయంలో పదిహేను వందల పంతొమ్మిదిలో ఈ మండపంలో కూర్చొని వారు ఆముక్తమాల్యద అనే కావ్యాన్ని రచించారని చెప్పేసి చరిత్ర చెప్తుంది. ఈ రోజున ఈ శ్రీకాకుళంలో, కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో మచిలీపట్నం సమీపంలో ఉన్నటువంటి ఈ దేవాలయానికి విచ్చేయటం జరిగింది. వీరిని చూడంగానే ఒళ్ళు పులకరిస్తుంది. ఈ అద్భుతమైనటువంటి కావ్యాలతో పాటు మరికొన్ని కావ్యాలు కూడా ఇక్కడ రచించటం జరిగింది. అలాగే పదిహేనవ శతాబ్దంలో కృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యద రచించారు. అదేవిధంగా ఆయన ప్రక్కనే ఏర్పాటు చేయబడినటువంటి పద్దెనిమిదవ శతాబ్దంలో పదిహేడు వందల తొంభై ఒకటిలో ఆంధ్రనాయక శతక గ్రంథాన్ని సృష్టికర్త ఈ భట్టుమూర్తి గారు శ్రీ కాసుల పురుషోత్తమ కవీంద్రుల వారు. వీరు కూడా ఇక్కడ ఎన్నో రచనలు చేశారని ఈ దేవాలయ చరిత్రలో ఉంది. వెయ్యి సంవత్సరాలు దాటింది కాబట్టి ఈ దక్షిణ గాలిగోపురం చూసారా, పురాతనమైంది. పదిహేను అడుగుల ఎత్తుకి ఈ దేవాలయం పునర్నిర్మాణం జరగటం వల్ల ఇది మూసివేయటం జరిగింది. అలాగే ఆనాటి కాలం నాటి శాసనాలు, పురాతనమైనటువంటి విగ్రహాలు మనం దర్శించవచ్చు.
ఆనాటి కాలం నాటి గుర్తులే ఈ యొక్క పురాతన విగ్రహాలు, రాతి స్తంభాలు, ఆంజనేయుడు, మహావిష్ణువు.
ఈ ఆంధ్ర మహావిష్ణువు యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.